భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం గిరిజన భవన్లో కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ సమ్మిట్ను జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో దక్షిణ భారతదేశానికి చెందిన ప్రముఖ పదిహేను కార్పొరేట్ సంస్థల ప్రతినిధులు పాల్గొన్నారు. జిల్లాలో ఉన్న అవకాశాలు, అభివృద్ధి చేయాల్సిన రంగాల గురించి కలెక్టర్ జితేష్ వి పాటిల్ కంపెనీల ప్రతినిధులకు వివరించారు. ఈ సందర్భంగా గిరిజన భవన్ ప్రాంగణంలో గిరిజన ఉత్పత్తులు, హస్తకళలతో ఏర్పాటు చేసిన వివిధ స్టాల్స్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ గిరిజన గ్రామాల్లో స్థిరమైన ఆర్థిక వసతులు కల్పించడమే ఈ సమ్మిట్ ప్రధాన ఉద్దేశమని పేర్కొన్నారు.
పెద్ద కంపెనీలు మన భద్రాచలం ప్రాంతానికి వచ్చి మన అందమైన ప్రాంతం చూసుకొని మన దేవాలయ దర్శనం తీసుకున్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్న సాంప్రదాయ ఆ పద్ధతులు, తర్వాత ఇక్కడ ప్రొడక్ట్స్, మన మహిళా సమాఖ్య తయారు చేస్తున్న పదార్థాలు, ఇంకా ఆ, ఏమేమి ఇక్కడ వినూత్నంగా ఉందో అది చూస్తున్నారు. అదేవిధంగా మన జిల్లాకి ఇంకా అభివృద్ధి కోసం ఏమేమి అవసరాలు ఉన్నాయో దానికి కూడా కాంట్రిబ్యూట్ చేయడానికి ఇక్కడ అందరు రావడం జరిగింది. ఇది అంతా సిఎస్ఆర్ సమిట్ టీమ్ కి ఆ, మన జిల్లా యంత్రాంగం తరపున నేను ధన్యవాదాలు చెప్తున్నాను. అదే విధంగా మన హైదరాబాద్ లో ఉన్న అందరు కార్పొరేట్స్ కి కూడా నేను ఆహ్వానిస్తున్నాను. ఎప్పుడైనా మీరు ఇక్కడ వచ్చేస్తే we are ready to host you and also take you for visits, and uh, we expect that uh, every corporate entity will contribute towards uh, rural development and uh, the growth of our Bhadradri Kothagudem uh, district.
మా సంస్థ గత ఆ, రెండు దశాబ్దాలుగా ఫామ్ అలాగే ఆఫ్ ఫామ్ సెక్టార్ లో ఎంటర్ప్రైజెస్ అనేవి డెవలప్ చేయడం, వాటికి ఒక ఆర్గనైజ్డ్ గా వాటిని బిల్డ్ చేసి ఒక మార్కెట్ అనుసంధానం అనుసంధానం అనేది ఆ, చేసి ఆ, మన గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ఉమెన్ ని వాళ్ళ యొక్క ఎకనామిక్ ఎంపవర్మెంట్ కృషి ఆ- ఆ రకంగా మేము కృషి చేయడం జరుగుతుంది. ఆ, దాంట్లో భాగంగా మేము we are serving as knowledge partner for ఒక ఎనిమిది ఆ, రాష్ట్రాలకు మేము నాలెడ్జ్ పార్ట్నర్ గా N R L M bamboo sub sector program అనే ప్రోగ్రామ్ కి మేము నాలెడ్జ్ పార్ట్నర్ గా నిర్వహించడం ఆ, జరుగుతుంది. సో దాంట్లో భాగంగా మన తెలంగాణ రాష్ట్రంలో లక్ష మంది ఆ, రైతులతో ఆ, ఈ కార్యక్రమాన్ని రానున్న ఐదు సంవత్సరాల్లో ఆ, నిర్వహించ.